శ్రీమద్ భగవద్గీత నాలుగు నుంచి ఆరవ శ్లోకాలు, మొదటి అధ్యాయం. అత్ర శూరా మహేశ్వాస భీమార్జున సమాయుధి యయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః ధృష్టకేతుశ్చేకితాన కాశీరాజశ్చ వీర్యవాన్ పురుజిత్కుంతిభోజశ్చ శైబ్యశ్చ నరపుంగవః యుధామన్యుశ్చ విక్రాంత ఉత్తమౌజాశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథా. వివరణ: వారి పక్షాన సైన్యంలో ఉన్న ఎంతోమంది శక్తివంతమైన యోధులను చూడండి. యుయుధానుడు, విరాటుడు మరియు ద్రుపదుడు వంటి వారు గొప్ప ధనస్సులను ధరించి ఉన్నారు మరియు వారు భీమార్జునులతో సమానమైన వారు. అక్కడున్న పరాక్రమవంతులైన ధృష్టకేతుడు, చేకితానుడు, వీరుడైన కాశీరాజు, పురుజిత్తు, కుంతిభోజుడు మరియు శైబ్యుడు వీరందరూ ఉత్తమ పురుషులే. వారి సైన్యంలో ఉన్నటువంటి ధైర్యశాలి యుధామన్యుడు, వీరుడైన ఉత్తమౌజుడు, సుభద్ర కుమారుడు, ద్రౌపదీ పుత్రులు వీరందరూ యుద్ధవీరులే. Thank you for watching Vaish all in one. ప్రతి ఒక్కరూ భగవద్గీత పఠించాలి అని నా చిన్న ప్రయత్నాన్ని మీరందరూ సహకరిస్తారని కోరుకుంటున్నాను. మరిన్ని వీడియోస్ కోసం Vaish all in one subscribe చేయండి. Thank you for watching.